చిత్తూరు జిల్లా టమాటా రైతులు ప్రస్తుతం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే పండించిన పంటకు సరైన ధర దొరక్క అల్లాడుతుంటే ఇప్పుడు ఈజీ ఈగ రూపంతో మరొక పెనుముప్పు వారిని చుట్టుముట్టింది. ఈ ఈగ దాడి వల్ల టమాటా నాణ్యత దారుణంగా పడిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కొనుగోలుదారులు కూడా ముందుకు రాకపోవడంతో వారి పరిస్థితి మరింత దయనీయంగా మారింది. వివరాల్లోకి వెళితే ప్రస్తుత సీజన్ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున టమాటో పంటను సాగు చేశారు. దిగుబడి కూడా ఆశించిన స్థాయిలోనే వచ్చింది. అయితే ఊజీ ఈగ ప్రభావంతో పంట నాణ్యత పూర్తిగా దెబ్బతింది. ఈగ సోకిన కాయలు రూపు కోల్పోయి త్వరగా కుళ్ళిపోతున్నాయి. దీంతో మార్కెట్లో వాటిని ఏమాత్రం డిమాండ్ లేకుండా పోయింది. మంచి దిగుబడి కళ్ల ముందు ఉన్నప్పటికీ అది చూసి చేతికి అందే పరిస్థితి లేకపోవడంతో అన్నదాతలు లబోదిబోమంటున్నారు. ధరల విషయంలో ఇప్పటికే తీవ్ర నిరాశతో ఉన్న రైతులకు ఈ ఊజీ ఈగ సమస్య మరింత భారంగా మారింది. మార్కెట్కు తీసుకువెళ్లినా నాణ్యత లేని టమాటాలను కొనేందుకు వ్యాపారులు నిరాకరిస్తున్నారు. తప్పని పరిస్థితుల్లో రైతులు తమ పంటలో నాణ్యంగా ఉన్న కొద్దిపాటి కాయలను మాత్రమే ఏరవేసి అమ్ముకోవాల్సి వస్తుంది. మిగిలిన పంటను, ముఖ్యంగా ఊజీ ఈగ సోకిన టమాటాలను ఏం చేయాలో తెలియక రోడ్ల పక్కన పొలాల గట్ల వెంబడి పారపోస్తున్నారు. లక్షలాది రూపాయల పెట్టుబడి పెట్టి రేయింబవళ్లు కష్టపడి పండించిన పంట కళ్లెదుటి నాశనమవుతుండటంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు.